ఇవి కాదు కావాల్సింది రాష్ట్రానికి ప్రజలకు కావాల్సింది ఓ లోడచ్చు వాళ్ళకి గెలవచ్చు ఎవలకి శాశ్వతం కాదు మళ్ళీ డబల్ స్పీడ్తో మేము అధికారంలోకి వస్తాం అప్పుడు మేం గిట్లే మాట్లాడన్నా ఈ పద్ధతి అనుసరించానా మిగిలితారా మీరు నశంలో కూడా ఈ అహంకారంతో దుర్మార్గమైన విధానంతో నదుల నీళ్ళ మీద నీకు అవగాహన లేదు నన్ను అడిగినట్టు నేను చెప్పు కదా అడిగే సంస్కారం ఉండద్దా తెలివి ఉండద్దా అన్న ఏం దగ్గర అంటారు కేఆర్ఎంకి అప్పయ చెప్పమంటారు ఏం చేయాలి పొన్నాళ్ళ లక్ష్మయ్య గారు ఉన్నాడు హరీష్ రావు ఉన్నాడు నేనున్నా కడియం సిఆర్ ఉన్నాడు నీళ్ళ మీద పనిచేసిన వాళ్ళు ఉన్నారు ఎవరు అడిగినా చెప్తుంటాం కదా మీకు తెలివి లేకపోతే అప్పయ చెప్పుడు ఆగమవుడు బడ్జెట్ ఆఫీస్ తీర్మానం పెట్టుడు నేను ఒక్కడే మాట మీతో చెప్తున్నా దయచేసి నిన్న కూడా అని నాతో హైదరాబాద్ లో సార్ అసెంబ్లీలో తీర్మానం అయిపోయింది కదా ఇంకా నల్లగొండ చెలో నల్గొండ ఎందుకని అసెంబ్లీలో తీర్మానంతో అయిపోదు చెలో నల్గొండతో కూడా అయిపోదు దయచేసి ఎప్పటికప్పుడు కృష్ణా నదిలో బ్రిజేష్ ట్రిబ్యునల్లో మన వాటా తేలే వరకు న్యాయమైన వాటా తేలే వరకు మన నీళ్ళ హక్కులు మనకు దక్కే వరకు ప్రతి సందర్భంలో ఈ ఐదు జిల్లాల ప్రజలు కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్న ఐదు జిల్లాల ప్రజలు ఎప్పటికప్పుడు మనం పోరాడానికి సిద్ధంగా ఉండాలి ఈ సభ పెట్టి ఇక్కడ నుంచి చెప్తేనే ప్రజలకు అర్థమైందనే ఉద్దేశంతో నేను మీ అందరినీ శ్రమ పెట్టి వెళ్ళి సభ పెట్టిన తప్ప ఇది రాజకీయ సభ కాదు ఇలా ఏ ఎలక్షన్ లేదు పార్లమెంట్ ఎలక్షన్ కూడా ఇంకా రెండు నెలలకు మూడు నెలలకు ఉన్నది ఏం లేదు నేను ఇలా వచ్చింది రాజకీయాల కోసం కాదు కాబట్టి దయచేసి మీ అందరినీ కోరేది ప్రజలు ఎప్పటివరకైతే మన హక్కుల మీద న్యాయమైన పోరాటాలకు సిద్ధంగా లేకపోతే బొండిగా విసికెత్తారు తప్ప మనకు న్యాయం జరగదు అందుకే మీ అందరినీ కూడా ఇలా సభలో ఉన్న వాళ్ళను టీవీలో నా ఉపన్యాసం వింటున్న వాళ్ళను మీకు దండబెట్టని చెప్తా ఉన్నా నేను మీ బిడ్డను పదిహేను ఏళ్ళు పోరాడి సాగు నోట్ల తలకాయ పెట్టి చివరికి సాగు ధర దాకా పోయి ఈ తెలంగాణ తెచ్చింది నేను అందుకే నాకు గర్జు ఉంటుంది ఫికర్ ఉంటుంది తన్లాట ఉంటుంది నాశనం కావద్దనే తపన ఉంటుంది దీన్ని అర్థం చేసుకొని ఎప్పుడు యాక్షన్ కార్యక్రమాలకు పిలిపించినా ప్రభుత్వం యొక్క దమన నీతి నిండగా రేపు చేయాలి చాలా చేయాల్సి ఉంటుంది ఇయ్యాలని ఇట్లా మోపు చేసిన కరెంటు రేపు ఇస్తారా మార్చిలో ఏప్రిల్లో మే నెలలో ఇస్తారా అసెంబ్లీనే జనరేటర్ తెచ్చి అంతపాటు పాటు గనులు